VTV Telangana news కి స్వాగతం.
మీకు పిల్లలు పుట్టట్లేదా? మగవారిలో ఏమైనా వీర్యకణాల లోపముందా? సంతాన సాఫల్యం కోసం సువర్ణ అవకాశమని, దానికి మమ్మల్ని సంప్రదించండి అని వసంతరెడ్డి అన్నారు. అపార అనుభవంతో తన వైద్యం ఉంటుందని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజ సిద్ధమైన మీరు రోజూ తినే ఆహారంలో భాగంగా తీసుకునే విధంగా ఈ వైద్యం ఉంటుందని అన్నారు. ఈ ట్రీట్మెంట్కి లక్షలు పెట్టాల్సిన అవసరం లేదని, కేవలం రోజుకి 100 రూపాయల చొప్పున నెలకు 3000 మాత్రమే ఖర్చవుతుందని, అలాగా 6 నెలలు మేము చెప్పినట్లు ట్రీట్మెంట్ తీసుకుంటే 100% నమ్మకంతో మీరు తండ్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. మరిన్ని వివరాల కొరకు 8125420777 నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు.
నా పేరు వసంతరెడ్డి అండి. నా వయసు 70 సంవత్సరాలు. నాకు బై బర్త్ సింగిల్ కిడ్నీ అండి. కానీ నేను చాలా ఆరోగ్యంగా, రెండు కిడ్నీల వాళ్ళకంటే చాలా ఆరోగ్యంగా ఉంటాను. దానికి కారణం ఏంటంటే నేను పాటిస్తున్న ఆహార సూత్రాలు. నేను రోజు 7 నుంచి 8 కిలోమీటర్లు నడుస్తానండి. ఆకలి వేసినప్పుడు మాత్రమే అన్నం తింటాను, ఆహారం తింటాను. అది ఏమైనా కావచ్చు, ఆకలి వేస్తేనే తింటాను. కానీ ఇప్పుడు చాలామంది అది చేయడం లేదు. పూటకి 2 సార్లు 3 సార్లు తింటున్నారు, ఒబేసిటీకి పాలవుతున్నారు. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. నేను నా చిన్నప్పుడు, అంటే నాకు 10-12 ఏళ్ళు ఉంటాయి, అప్పుడు మా ఇంటి పక్కన రామశర్మ గారని ఒక ఆయుర్వేదంలో ఉద్దండ పండితుడు ఉండేవాడు. ఆయన నాకు కొన్ని మెళకువలు నేర్పించారు ఆయుర్వేదంలో. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, ముఖ్యమైన విషయం నేను ఇప్పుడు మీకు ప్రస్తావించబోతున్నాను. ఇప్పుడు చాలామందికి పిల్లలు కలగడం లేదండి. యువతరంలో చాలామందికి వీర్య కణాల లోపం వలన పిల్లలు కలగడం లేదు. మా కాలంలో అలా లేదండి. మా కాలంలో పిల్లలు సంవత్సరం తిరిగేదానికి పిల్లలు పుట్టేవాళ్ళు, సంవత్సరం తిరిగేదానికి తండ్రి అయ్యేవాళ్ళు అబ్బాయిలు. ఇప్పుడు సంవత్సరం గడిచిపోతుంది, 2 సంవత్సరాలు గడిచిపోతుంది, 3 పోతుంది, 4 పోతుంది, పిల్లలు పుట్టడం లే. ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. పోనీ దాంట్లో ఏమన్నా మంచి ఫలితాలు ఉన్నాయంటే లేవండి. నివేదిక ప్రకారం మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు, 4 నుంచి 5% మాత్రమే పాజిటివ్ అంటే సక్సెస్ రేట్ ఉంది, మిగతాయి రావడం లేదు. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, అబ్బాయిలు పొరపాట్లు చాలా చేస్తున్నారు ఫుడ్ విషయంలో. ఫుడ్ విషయంలో ఏం తింటున్నారండి ఇప్పుడు మన యూత్ ఏం తింటున్నారు? స్విగ్గీ, జొమాటో వాళ్ళు తెచ్చిన ఆహారమే వీళ్ళు తింటున్నారు.
వీకెండ్లో మంచి రెస్టారెంట్కి వెళ్తారండి. వాళ్ళు ధూమ్ధామ్గా ఉంటుంది రెస్టారెంటు, వాడు మంచి ఐటెం ఆర్డర్ ఇస్తాడు. దాన్ని ఫ్రిడ్జ్లో వారం రోజుల పాటు ఉంచిన దాన్ని తిరిగి వేడి చేసి ఇచ్చి ఈడ పెడతాడు. వీళ్ళు లొట్టలు వేసుకుంటా తింటారు. మొత్తానికి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు ప్రతి వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది. మగపిల్లలు తరచుగా చేసే తప్పు, ల్యాప్టాప్ని ఇలా ఒళ్ళో పెట్టుకుంటారండి. ఒళ్ళో పెట్టుకుంటే దాని రేడియేషన్ ప్రభావం వృషణాల మీద పడి ఆ వీర్యకణాలు చనిపోవడం లేదా వంకర పోవడం, పనికి రాకుండా పోవడం, క్వాలిటీ దెబ్బతినడం జరుగుతుంది. ముఖ్యంగా మగపిల్లలు చేసే అతి పెద్ద తప్పు ఇది. ఆ తప్పు చేయొద్దు. మీరు వాడండి, ఎదురుగా టేబుల్ మీద పెట్టుకోండి, మీకు టేబుల్ ఉంటుంది. తర్వాత కనీసం అరగంటకి ఒకసారి లేవండి పైకి, ఒక్క నిమిషం పాటు లేచి అటు ఇటు రిలాక్స్ అవ్వండి. అదే పనిగా కూర్చొని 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 రేత్రంతా చేయొద్దు. కనీసం అరగంటకు ఒకసారి ఒక్క నిమిషం పాటు లేచి అటు రిలాక్స్ అవ్వండి, మళ్ళీ కూర్చోండి, పోజ్ మార్చండి. మీరు కూర్చునే పోజ్ మార్చుకోండి. తర్వాత నిద్ర సరిగ్గా పోండి. ఇప్పుడు చాలామందికి నిద్రలు పట్టడం లే, ఎందుకంటే నెల తిరిగేదానికి ఈఎంఐలు ఉన్నాయి. ఈఎంఐల టెన్షను, బయట టెన్షను, లోపల టెన్షను, బెడ్రూమ్లో పోతే భార్య టెన్షను, బయటకు వస్తే రకరకాల సమస్యలతో కొట్టుకు మిటుకులాడుతున్నారు. లక్షల లక్షల జీతం అయితే వస్తుంది, కానీ శాంతి లేదు. మెంటల్గా ఏంటంటే వాళ్ళకి టెన్షన్లు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల టెన్షన్ ఉంటే మీకు వీర్యకణాల లోపం ఉంటుందండి. టెన్షన్ పడకూడదు. ఎక్సర్సైజ్ చేయండి. ఇప్పుడు చేస్తున్నారండి ఎక్సర్సైజ్, మన పిల్లలు బాగా చాలా సూపర్గా చేస్తున్నారు. కానీ ఏసీ జిమ్లో వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఏసీ జిమ్లో ఎక్సర్సైజ్ కోసం కాదండి, ఏసీలో ఎక్సర్సైజ్ ఏంటి? ఎక్సర్సైజ్ అంటే చెమట కారాలి, తలలో నుంచి చెమట కారాలి, అప్పుడే మీ బాడీ ఫిట్గా ఉన్నట్టు. నాకు ఇంకొక 2 నెలల్లో 71 వస్తుందండి. I'm still all right. Sugar లేదు, బీపీ లేదు, పల్స్ రేట్ సూపర్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉన్నాను నేను. ఈ వయసులో నేను ఉన్నానని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. నేను కొన్ని రూల్స్ పాటించి కొన్ని రూల్స్ అనుకున్నాను నేను. ఇది చేయకూడదంటే చేయను అంతే. స్మోకింగ్ అలవాటు లేదు, డ్రింకింగ్ అలవాటు లేదు. మిమ్మల్ని తాగొద్దని నేను చెప్పడం లే. కాలం మారింది, మాకు మీకు మారింది. తాగండి, నెలకు ఒకసారి తీసుకోండి లిక్కర్. సిగరెట్ల జోలికి మాత్రం పోవద్దండి. సిగరెట్ల జోలికి కానీ, గంజాయి కానీ, ఇతర మత్తు పదార్థాల జోలికి మీరు అసలు పోవద్దు. దానివల్ల మీకు వీర్యకణాలు రకరకాల ప్రాబ్లమ్స్తో కొట్టుకుమిట్టుకులాడతారు, పర్సంటేజ్ ఉండదు, మొబిలిటీ ఉండదు, కదిలే ఉండవు, వెనక్కి పోవాలంటారు. మీరు ఈ టెన్షన్లతోటి మంచి ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్తారండి. అది నగరంలో పేరు పోసింది కావచ్చు, చిన్నది కావచ్చు. వాళ్ళు తిప్పుకుంటారు, తిప్పుకుంటారు, తిప్పుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత మీకు కొద్దిగా అవకాశాలు తక్కువ ఉన్నాయని చెప్తారు. మీకు అప్పుడప్పుడు చెప్పరండి. ఎందుకు చెప్పరండి? అది బిజినెస్ స్ట్రాటజీ. దాని గురించి మనం ఏమంటాం లేదు. ఇప్పుడు వాళ్ళు నిందించినప్పుడు సైన్స్ ప్రకారం వాళ్ళు డెవలప్ అవుతున్నారు, ఐవీఎఫ్ కూడా డెవలప్ అవుతుంది, అందరూ డెవలప్ అవుతున్నారు. కానీ మనము మన శరీరాన్ని మనమే బాగు చేసుకోవాలి. మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంది, వేరే వాళ్ళ చేతుల్లో ఎట్లుంటుంది? వాళ్ళ చేతుల్లో పెట్టొద్దు. మీరు లేండి, మంచి ఆహారం తినండి, మంచి పుష్టికరమైన ఆహారం తినండి. ఎందుకు పుట్టరు? బాగా పుడతారండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే వీర్యకణాల లోపాలని మగపిల్లలకి తెలిస్తే ఒకటే గుర్తండి, సంవత్సరం లోపల మీకు మీరేమి జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా మీకు మీ వారి తల్లి అయ్యే అవకాశం ఉంది. మీరు గర్భధారణ విషయంలో జాగ్రత్త తీసుకుంటే తప్ప. మీకు కలగలేదనుకోండి, సంవత్సరం చూడండి, 2 సంవత్సరాల తర్వాత మీరు నిరభ్యంతరంగా రావచ్చు. 6 గంటల నుంచి 9 గంటల వల్ల నాకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. దానికి తగిన పరిస్థితులు మీకు ఎందువల్ల కలగలేదనే దానికి నేను నా అనుభవంతో, పూర్తి అనుభవంతో, 50 సంవత్సరాల నా అనుభవంతో మీకు నేను మంచి మెడిసిన్, మెడిసిన్ అంటే మెడిసిన్ కాదండి, ఓన్లీ తినే పదార్థాలే, ఆకులు, దుంపలు, గింజలు ఏవైతే గర్భధారణ జరగడానికి అనువైనవి నేను ఇవ్వడం జరుగుతుంది. అలా అని లక్షల్లో వేలల్లో ఫీజులు ఉండవండి. ఒక్క నెలకి 3000 అంటే రోజు 100 రూపాయలే. 6 నెలల పాటు చూడండి, 3 6 18,000. మీ పెట్రోల్ ఖర్చు కూడా కాదండి అది. మీరు నిజంగా నా బిడ్డకి, నా సొంత బిడ్డకి నేను తండ్రి కావాలని మీకు ఎవరికైనా కలిగితే ఆ అనుభూతి వేరే ఉంటుందండి. ఐవీఎఫ్ సెంటర్లో తండ్రి అయితే అనుభూతి కంటే సొంతంగా మీరు తండ్రి అయ్యే అనుభూతి చాలా బాగుంటుంది. అది చెప్పనలివి కాదు. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు నన్ను సంప్రదించండి. నేను మీకైతే 100% న్యాయం చేయగలనని నేను అనుకుంటున్నాను. భయపడకుండా రండి, దీంట్లో సిగ్గుపడాల్సిన విషయం ఏం లేదు. మా కాలంలో ఉన్నాయి, ఈ కాలంలో లేవు. మా కాలంలో మేము ఆరుబయట పనుకునే వాళ్ళం, మంచి గాలి వచ్చేది. ఈ ఛాన్స్ ఇక్కడ మీకు లేదు. శుభ్రంగా బయట మంచి చెట్టు ఉండేది, రావి చెట్టు ఉండేది, పడుకొని నిద్రపోయే వాళ్ళము. రచ్చబండ్లు ఉండేటి, నిద్రపోయే వాళ్ళము. ఆ అవకాశాలు మీకు లేవు. మీరు రండి, మీ సమస్య చెప్పండి, ఖచ్చితంగా మీకు నేను మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు నేను చేయగలను. కానీ మీరు చేయాల్సిందల్లా ఒకటే, సిగరెట్ తాగే అలవాటు, గంజాయి తాగే అలవాటు, ఇంకేదన్నా మత్తు పదార్థాల అలవాటు ఉంటే అవి మానిచేయాలి. వాటి అవి ఉంటే మాత్రం మీరు జీవితాంతం ఇట్లే ఉంటారు. అవి మానేయండి. మరీ మీకు అంత కష్టంగా అనిపిస్తే కనీసం ఒక 6 నెలలన్నా మానండి.
ఒక 6 నెలలన్నా మాని చూడండి. 6 నెలలు మానేస్తే మళ్ళీ 7వ నెలలో మీరు పోరు దాని జోలికి. ఎందుకంటే మీకు ఆ అనుభూతి వేరే ఉంటుంది. మీ ఆరోగ్యము, మీ బాడీ క్రమశిక్షణతో పడుతుంది. దానికి అలవాటు పడిన తర్వాత మీరు మళ్ళీ మత్తు పదార్థాల జోలికి పోరు. లిక్కర్కి ఎగ్జామ్షన్ ఉందండి, నెలకి 2 సార్లు తీసుకోవచ్చు. కానీ మీ వీర్య కణాలు జీరో కౌంట్గానుంటే, మీ వీర్య కణాలు జీరో కౌంట్గానుంటే లిక్కర్ కూడా మీరు 6 నెలల పాటు మానాల్సి వస్తుంది. అదండి. మీరు నా దగ్గరికి వచ్చి మీ సమస్యలు చెప్పండి, నేను మీకు హెల్ప్గా ఉంటాను, భరోసా కల్పిస్తాను. మీరు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, మీకు అర్థమవుతుంది. రెండో సంవత్సరం మీకు ప్రెగ్నెంట్, మీ పార్ట్నర్కి ప్రెగ్నెంట్ రాలేదంటే ఖచ్చితంగా మీ లోపం ఉంటుంది. మీరు రండి నా దగ్గరికి. నా పేరు వసంత్ కుమార్ రెడ్డి. మీరు ఖచ్చితంగా రావచ్చు. నా ఫోన్ నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, డిస్ప్లేలో కూడా స్క్రోల్ అవుతుంటుంది. నన్ను సంప్రదించండి. మీరు అతి తక్కువలో తక్కువగా మీరు ఫైనాన్షియల్గా మీరు ఓఎమ్మో ఇదేంద్ర నాయన లక్షలు అవుతాయి ఎంతో వద్దనుకోవద్దు. రోజు 100 రూపాయలు, 100 రూపాయలు అంటే ఎక్కువ తక్కువ కూడా కావచ్చండి, మీకుండే సమస్యను బట్టి తక్కువ కూడా కావచ్చు. దాంట్లో అన్నీ తినే పదార్థాలే, వేరే పదార్థాలు కెమికల్స్ ఏముండవు, అన్నీ తినే పదార్థాలే. బాడీ ఆరోగ్యంగా ఉంటుంది, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ పార్ట్నర్ హ్యాపీగా ఫీల్ అవుద్ది, మీరు మంచి పిల్ల పాపలతో సౌఖ్యంగా ఉండగలరని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా నెంబర్ కోసం మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి, 8125420777. మరొక్కసారి 8125420777 నా నెంబర్. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటలు మాత్రమే, 9 గంటల వరకు మాత్రమే చేయగలరు.